మరి నువ్వు మాట్లాడేటువంటి తప్పుడు కూతల్లో కొన్ని విషయాల గురించి చర్చిద్దాం. ఎందుకంటే JOCKEY పరిశ్రమ 2018లో నువ్వు మంత్రిగా ఉన్న సమయంలోనే తరలిపోయింది అనేసి సాక్షి పత్రిక ఆ రోజే రాసింది. సాక్షి పత్రిక ఆ రోజే రాసింది. JOCKEY పరిశ్రమ నువ్వుండగా వెళ్ళిపోయిందా, నేనుండగా వెళ్ళిపోయిందా, కాణిపాకం వినాయకుని ముందర ప్రమాణం చేద్దాం, నేను సవాల్ చేస్తా ఉన్నా. నీకు భగవంతుడు అనే భయం ఉంటే, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, మంచి చెడ్డ చూస్తా అంటాడు, ధర్మాన్ని కాపాడుతాడు, దుర్మార్గాన్ని ఏదో ఒక రోజు అణిచేస్తాడు అనేటువంటి నమ్మకము మాకుంది. కాబట్టి కాణిపాకం వినాయకుని ముందర ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. JOCKEY వెళ్ళిపోవడానికి మేము కారణం కాదు, జాకీని మేము డబ్బులు అడగలేదు అని. మరి నువ్వు ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నావా లేదా, JOCKEY నీ హయాంలో వెళ్ళిపోయిందా లేదా అనే విషయం. మరి నేను ఎమ్మెల్యే అయినాక జగనన్న కాలనీల్లో గార్మెంట్ పరిశ్రమల కోసము భూములు కేటాయించాలని ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చినాం. దానివల్ల జరిగేటువంటి మంచి గురించి నివేదికలు ఇచ్చినాము. ప్రభుత్వం కూడా స్పందించి 11.5 ఎకరా భూమిని ఆలమూరు జగనన్న కాలనీలో కేటాయించింది. నీకు నిజంగా లాభాపేక్ష లేకుండా పరిశ్రమల పేరుతో దోపిడీ చేయడము అనే ఆలోచన కాకుండా మహిళలకు ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా భావించి ఉంటే ఆలమూరులోకి నువ్వు ఏదైనా ఒక గార్మెంట్ పరిశ్రమ తీసుకొని రా. మరి ఈరోజు ఏదో చెప్తాను, మేము రేమండ్స్ వస్తాను, ఇంకోరు వస్తాను, ఇంకోరు వస్తాను. ఏదైతే 28 ఎకరాల గతంలో జాకీకి అనుబంధ సంస్థ అయినటువంటి ఆ పేజ్ ఇండస్ట్రీస్కి ఇచ్చినారో, ఈరోజు ఎకరం 5 కోట్లు చేస్తుంది అది రాప్తాడులో హైవే మీద ఉన్న ల్యాండ్. దాన్ని ఆ రోజు నువ్వు 10 లక్షలకు ఎకరం 10 లక్షలకు ఇప్పించేటువంటి ప్రయత్నం చేసినావు. మీకు లావాదేవీలు అది సెట్ కాలే, వాళ్ళు వెళ్ళిపోయినారు. మళ్ళీ ఈరోజు అదే భూమిని మళ్ళీ నువ్వు అంటే దాదాపు 140 కోట్ల భూమిని నువ్వు మళ్ళీ అదే టైలర్ మేడ్ పాలసీకి మరి అదే ఎకరం 10 లక్షలకి అంటే 2,80,00,000కే మళ్ళీ నువ్వు ఇప్పించినావు అనేసి బోగట్ట. ఇంతవరకు దాని కాగితాలు నువ్వు ఏడ బయటికి తెచ్చింది లేదు. ఇదిగో పలానా జీవో వచ్చింది, ఇదిగో ఇక్కడికి ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది, పలానా సంస్థ వస్తుందని వాళ్ళు ఎవరు వచ్చింది లేదు. కానీ నువ్వు చెప్పుకుంటా అనే విషయంలో మాకు తెలిసిన సమాచారం మేరకు